వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ముందుకెళ్తే గొయ్యి, వెనక్కి వస్తే నొయ్యి పరిస్థితిలో ఉంది. అందులో ముఖ్యంగా ఏదైతే మొన్న కదిరిలో జరిగినటువంటి గర్భిణీ స్త్రీ మీద దాడి చేశాడో అజయ్ దేవ్ అనేటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి, jagan జరిగినటువంటి బర్త్డే వేడుకల కార్యక్రమంలో టపాసులు కాలుస్తుంటే ఆ టపాసుల్ని మా ఇంటి ముందు కాల్చొద్దు అని అడిగినందుకు ఆమె మీద దాడి చేశాడు. అందుకని పోలీసులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు కొట్టడంతో సోషల్ మీడియాలో దాన్ని పోలీసులు సీరియస్ యాక్షన్ తీసుకొని అతన్ని అరెస్ట్ చేసి పనిష్మెంట్ చేయడంతో పాటు కదిరి రోడ్ల మీద తిప్పి అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. సో అతని మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించబడింది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఒక రకంగా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ మధ్య వేరే వాళ్ళు ఏదో నైంటీ నైన్ టీవీలో దేంట్లో ఒక ప్రోగ్రాం జరిగినప్పుడు ఒక జనసేన ఎంపీటీసీ అనే వ్యక్తి అతను ఏం మాట్లాడాడంటే, అతను వైసీపీ టీడీపీ జనసేన ఏం కాదండి, కాకపోతే ఒకటి ఎవరు మందు పోపిస్తే వాళ్ళు, ఎవరు పోపిస్తే వాళ్ళ దాంట్లో తిరుగుతూ ఉంటాడు అని చెప్పేసి చెప్పాడు. సో దాన్ని కాపీ పేస్ట్ చేసేసారు. ఇక ఆ కార్యకర్త వైఎస్ఆర్సీపీ పార్టీకి కా సంబంధం లేదు అంతవరకు చెప్పుకుంటే ఓకే బెటర్. కానీ ఇప్పుడు జనసేన కార్యకర్త అని ఎప్పుడైతే చెప్పారో దాని ద్వారా వైసీపీ బరస్ట్ అవటం పరిపాటి అయిపోయింది. ఎందుకు చెప్తాను వినండి. సొంత జనసేన పార్టీ కార్యకర్త అయినా తప్పు చేశాడు కాబట్టి పనిష్మెంట్ చేసి అయినందుకు జగన్మోహన్ రెడ్డి గారు మీ ప్రభుత్వంలో ఎవరైనా ఇలా చేశావా అనేటువంటి ప్రశ్న పబ్లిక్ నుంచి ఉత్పత్తి అవుతుంది. మరి ఈ ఈ మైండ్ లేని ఆఫ్ మైండ్ వాళ్ళకి ఇది అర్థమవుతుందా అవ్వట్లేదా? మా కార్యకర్త కాదు అంతవరకు చాలు, అంతవరకు ప్రోగ్రామ్ని కా కట్ చేసేసుకుంటే అయిపోతుంది కదా. మళ్ళీ జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్త అని రుద్దడం ద్వారా మీరు pawankalyan గారి గురించి ప్రజలు ఆలోచించేలా చేస్తున్నారు తప్పనిచ్చి మీకు అసలు కనీసం బుర్ర ఆలోచన ఉందా? అందులో మా నాగార్జున యాదమ్మ మాట్లాడుతుంది. ఇప్పుడు చాలా ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన తర్వాత చాలా క్వశ్చన్స్ ఉత్పత్తి అవుతాయి, అవన్నీ నేను మీకు సమాధానం చెప్తాను. ఫస్ట్ మా యాదమ్మ ఏం మాట్లాడుతుందో చూద్దాం. ఎందుకంటే ఈ మధ్య చాలా రోజుల నుంచి షోస్ తగ్గించేశాడు మనోడు. ఈ మధ్య వేరే షోస్ చేస్తున్నాడంట, అందుకని ఈ మధ్య షో తగ్గించేశాడు. మీరందరూ మా వీడియోని చూసే ముందు సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక విష ప్రచారం చేయాలనేటువంటి ఉద్దేశంతో సొంత కూటమి కార్యకర్త అయినటువంటి జనసేన పార్టీ కార్యకర్త అయినటువంటి అజయ్ దేవ్ పైన ఈ స్థాయిలో విష ప్రచారం చేసి, ఈ స్థాయిలో పోలీసుల చేత తన చేత కొట్టించి, మీ కార్యకర్తని మీరే తన్నించుకొని అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని మా పైన బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారే. మీరు బురద జల్లుతారు, మేము ఎట్లానో కడుక్కుంటాం. మరి pawankalyan ఏమని ఏమని స్పందించాలి దాని మీద? నిజంగా పాము తన గుడ్లను తనే తినుకు తింటుందని మనం చూస్తాం. కానీ pawankalyan గారు, నారా లోకేష్ గారు తన సొంత పార్టీ కార్యకర్తలను కూడా ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి పైన విష ప్రచారం చేసేందుకు బలి పశువుగా మారుతున్నారంటే ఇది ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ గమనించాల్సిందిగా కోరుతున్నా. నారా లోకేష్ గారు రెడ్ బుక్ శాఖ
ఓకే, అది చూసావా? అంటే ఇప్పుడు ఇది చెప్పేది ఏంటంటే, మా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మేము హత్యలు చేసినాం, రేపులు చేసినాం, మానభంగాలు చేసాం, మర్డర్లు చేసాం. ఒరే నీకు అసలు ఆవిడ ఎవడరా అధికార ప్రతినిధి ఇచ్చినోడు? నీకు బుర్ర ఉందా? ఇంతన్నా ఉందారా బుర్ర? ఏం మాట్లాడుతున్నావు? తప్పు చేశాడు, వాడిని పనిష్ చేశారు వాడు. ఇప్పుడు రెండు క్వశ్చన్స్ ఇక్కడ ఉత్పత్తి అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలో pawankalyan పార్టీ అభిమాని ఎలా జాయిన్ అవుతాడు? ఒకటి. ఇంకా రెండో విషయం ఏంటనంటే, మీ వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఏం పెట్టారు తెలుసా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జన్మదిన శుభాకాంక్షలు తెలియజెప్పడం కోసం అని ప్రోగ్రాంని ఏర్పాటు చేస్తే జనసేన కార్యకర్త లోపలికి వచ్చి హడావుడి చేశాడు. అందువల్ల హడావుడి చేయడంతో మేము వద్దు, ఇక్కడ గోల్ చేయొద్దు అని వారించినటువంటి మహిళ మీద అతను దాడి చేశారని చెప్పారు. ఇప్పుడు మహిళ వెర్షన్ ఏం చెప్పిందంటే, మా ఇంటి ముందు jagan యొక్క బర్త్డే వేడుకలు చేస్తున్నారు, టపాసులు పెద్ద ఎత్తున కాలుస్తున్నారు, అవి కాల్చొద్దు మీరు అని చెప్పి చెప్పినందుకు, ఆ కాల్చగాకండి అని చెప్పినందుకు అతను తాగిన మత్తులో, గంజాయి తాగిన మత్తులోనూ నా మీద విచక్షణారహితంగా దాడి చేశారని మహిళా వెర్షన్ చెప్తుంది. సో మీ వైసీపీ వెర్షన్ ఇది చెప్పింది. పోలీసుల వెర్షన్ ఆల్రెడీ అందరికి తెలిసిపోయింది. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, జనసేన పార్టీ కార్యకర్త అంటాడు. ఓకే, నేను అడిగేది ఏంటంటే, జనసేన పార్టీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల్లో ఎందుకు పార్టిసిపేట్ చేశాడు? ఒకటి. ఎందుకు మీరు మీ కార్యకర్త కాని వాడిని మీరు మీ కార్యక్రమంలోకి ఎందుకు హాజరు వాడిని రప్పించుకున్నారు అనేది రెండవది. ఈ రెండు పాయింట్లకి ఈ అక్కాయి గారి సమాధానం చెప్తే బాగుంది. ఇది ఇది తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు pawankalyan గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు, మీ పార్టీ కార్యకర్తే కదా, మీరు అధికారంలో ఉన్నారు కదా, రేపులు చేసినా మర్డర్లు చేసినా మా జగన్మోహన్ రెడ్డి లాగా చూసి చూడకుండా ఉండొచ్చు కదా, అంతే కదా. గత ఐదేళ్ళు మీరు చేసింది అదే కదా, మహిళల మీద అత్యాచారాలు చేశారు, రేపులు చేశారు, అలాగే ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేశారు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేశారు, అనేక రకాలుగా చేశారు. కాబట్టి మిమ్మల్ని కంట్రోల్ పెట్టడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యి మీ పార్టీని గాలికి వదిలేసి గాలినా పార్టీ గాలి పార్టీ అని చెప్పి ప్రజలు నమ్మారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మీకు గాలి తీసి పదకొండు సీట్లు పరిమితం చేశారు. అరే నువ్వు అసలు అధికార ప్రతినిధిగా చైర్లో కూర్చుంటున్నాడివి, కనీసం దిమాకు ఉండాలి కదరా. నేనేం మాట్లాడుతున్నా, నేను మాట్లాడిన తర్వాత దానికి రేపు ఏ రిప్లై వస్తుంది, నన్ను రేపు అసలు ఎట్లా తీసుకుంటారు, ఏముందిరా నీకు? అప్పుడెప్పుడో సమాధానం అక్కడెక్కడ పెద్ద మీటింగ్లో ఒకసారి సమాధానం పెద్ద సమావేశంలో మాట్లాడడం పెద్ద హీరో అయిపోతావా? అందుకే నీకు అధికార ప్రతినిధి ఇచ్చాడా? అసలు కనీసం మాట్లాడేదానికే ఇప్పుడు దీన్ని బట్టి అర్థం ఏంటి, pawankalyan నారా లోకేష్ గారు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ కార్యకర్తలు హత్యలు చేసినా, రేపులు చేసినా, మర్డర్లు చేసినా, లేకపోతే దాడులు చేసినా, దౌర్జన్యాలు చేసినా చూస్తూ ఊరుకుంటారా, చూస్తూ ఊరుకోవాలా అని మీరు చెప్తున్నారు. ఎందుకంటే గత ఐదేళ్ళు మా జగన్మోహన్ రెడ్డి అలాగే చూస్తూ ఊరుకున్నాడు. తాడేపల్లి ప్యాలెస్లో పబ్జీ ఆడుకుంటూ కూర్చున్నాడు, తాడేపల్లి ప్యాలెస్లో కలెక్షన్ వసూలు చేసుకుంటూ కలెక్షన్ తీసుకుంటూ కూర్చున్నాడు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు pawankalyan అలా చేయకుండా వాళ్ళకి అధికారం రావడానికి కా కష్టపడిన కార్యకర్తల్ని కొట్టి రోడ్డు మీద తిప్పాడు, అది తప్పు అని నువ్వు చెప్తున్నావు. అందుకనే నువ్వు బరి తెగించి మన సత్తెనపల్లిలో టిఫిన్ హోటల్కి వెళ్ళి తగాదాడొచ్చావు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మా కార్యకర్త కాదని చెప్పుకుంటే సరిపోతుంది. జనసేన పార్టీ కార్యకర్త అని ఆపాదించడంలోనే వైసీపీ వాళ్ళ స్టాండ్ ఏందా అని అంటే లేనిపోందిగా వైసీపీ జనసేనకి కూటమి ప్రభుత్వానికి జాకీ వేసి పైకి లేపినట్టు. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారు, అరే ఒక గర్భిణీ స్త్రీ మహిళ, ఆ మహిళ మీద దాడి చేశారు, దాడి చేస్తే పోలీసులు బ్రహ్మాండమైనటువంటి ట్రీట్మెంట్ చేశారు, ఎదవకి తాగిన మత్తులో దాడి చేశాడు కాబట్టి బ్రహ్మాండమైన ట్రీట్మెంట్ చేశాడు. మనకి ఇలాంటి ప్రభుత్వం కావాలి. హత్యలు చేసే ప్రభుత్వం మనకెందుకు, రేపులు చేసే ప్రభుత్వం మనకెందుకు, లేదా భూ కబ్జాలు చేసే ప్రభుత్వం మనకెందుకు? ఇదే కదా కామన్ మ్యాన్ ఆలోచన. అంటే ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డికి ప్లస్ పెట్టావా మైనస్ చేసావా? అరే నువ్వు బొక్క పెడతావేంటో జగన్మోహన్ రెడ్డి గారే బొక్కగా. అసలే అన్న పదకొండు సీట్లు ముక్కి మూలిగి సస్తా ఉన్నాడు, మళ్ళీ ఈసారి గవర్నమెంట్ వచ్చుద్దా రాదనే భయంతో అన్న ఓదార్పు యాత్రలకు, శవయాత్రలకు, అట్లాగే గంజా రౌడీ షీటర్లను కొట్టినా ఎవరి మీద దాడి చేసినా యాత్రల మీద యాత్రల ప్రోగ్రాం పెట్టుకుంటున్నాడు. యాత్రలు లేకపోయినా ఆయనంతటా ఆయన క్రియేట్ చేసుకుని మరీ పెట్టుకుంటున్నాడు యాత్రలు. ఆయన ఏదో గాలికి తిరిగి మా మీలాంటి గాలినా కొడుకులందరికీ కొద్దిగా లైఫ్ ఇద్దామని చెప్పి ఆయన చేస్తుంటే మీకేమో స్టడీ లేదు, సబ్జెక్ట్ లేదు, అవగాహన లేదు, మనం మాట్లాడితే పార్టీకి ప్లస్సా మైనస్ అది లేదు. ఏదో ఆ సాక్షి ఆఫీసులోనో ఆ వైసీపీ ఆఫీసులో నుంచి ఒక స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ తీసుకొస్తాం, మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాం, అంతేనా? అంతేనా మాట్లాడేది? తర్వాత మనోళ్ళు ఎక్కడన్నా ముప్పై నిమిషాలు వీడియో మాట్లాడితే అక్కడెక్కడ రెండు రెండు హైలైట్ బిట్లు అయితే వాటిని కట్ చేసి సోషల్ మీడియాలో పేస్ట్ కొట్టేసి ఆ సోషల్ మీడియా మొత్తం దున్నేస్తున్నాం, నాగార్జున యాదమ్మ ఇరగదీసింది, నాగార్జున యాదమ్మ బుల్లెట్లు వదిలింది. ఏంట్రా వదిలేదే? సన్నాసి మాటలు మాట్లాడటమే కానీ అసలు ఎవడన్నా ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత మళ్ళీ నిన్ను అధికార ప్రతినిధిగా కొనసాగిస్తాడా? ఎవడన్నా అధికార ప్రతినిధిగా కొనసాగిస్తాడా? ఎవడన్నా ప్రెస్ మీట్లు అలా మాట్లాడతారా? రేపులు మర్డర్లు చేస్తే ఆ పార్టీ సపోర్ట్ చేయట్లేదని చెప్పి వాళ్ళ నాయకులు సపోర్ట్ చేయట్లేదని మాట్లాడతారా? ఆ మాట్లాడితే ఆ పార్టీకి ఎంత పొలిటికల్ డ్యామేజ్ ఇద్దన్నట్టు ఇంగిత జ్ఞానం కూడా కనీసం ఆలోచన లేని నీలాంటి వాడికి అసలు అధికార ప్రతినిధి ఇచ్చింది చూసి ఆ పార్టీ. అది టెన్త్ క్లాసులో అర్ధరాత్రి పూట క్వశ్చన్స్ పేపర్లు కొట్టేసినోడు ఆ పార్టీ అధ్యక్షుడు కాబట్టి మీలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. ఎందుకంటే ఆయన ఏలు ముద్ర కాబట్టి మీరు ఆయనకంటే సన్నాసి ముద్రలు కావాలనే ఉద్దేశంతో మీకు అవకాశం ఇచ్చాడు. ఏమో కనీసం మన ప్రెస్ మీట్లో నువ్వు తాగొచ్చి మాట్లాడుతున్నావా లేకపోతే ఒంటి మీద సోయండి మాట్లాడుతున్నావా అర్థం కావట్లేదు. అరే అసలు మనం ఈ టాపిక్ ఎక్కువ సాగదీస్తే జనసేనకే ప్లస్ అయింది, పవన్ కళ్యాణ్కే ప్లస్ అయింది అనే ఇంగిత జ్ఞానం కూడా లేదు వీళ్ళకి. ఒక మహిళ మీద దాడి చేస్తే, అది గర్భిణీ స్త్రీ మీద దాడి చేస్తే ఏం ఏం చేయకుండా సైలెంట్గా వాడిని సన్మానం చేయటానికి లేకపోతే వాడికి రాష్ట్ర పదవి ఇవ్వటానికి ఏదైనా వైఎస్ఆర్సీపీ పార్టీనా? తాట తీస్తారు అక్కడ ఉన్న పార్టీలో. అంటే రేపటి నుంచి సొంత పార్టీ కార్యకర్తలైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు ఒకవేళ తప్పు అయితే. మీరు ఎట్లాగో మనకు ఒక పార్టీ లేదు, ఒక సిద్ధాంతం లేదు, ఒక క్యాడర్ లేదు, ఏమి లేదు. ఎలక్షన్ టైం నాటికి వంద కోట్లు పెట్టగలిగితే ఎలక్షన్ ముగిసే నాటికి ఒకవేళ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒక వెయ్యి కోట్లు సంపాదించుకోవచ్చు. ఇదే సిద్ధాంతంతో మీరు వైసీపీ వాళ్ళు బతుకుతున్నారు. కాబట్టి ఇలాంటి చిల్లర పార్టీలకి చిల్లర ఆలోచనలు కాక ఇంకేం వస్తాయి? అసలు నీలాంటి వాడికి, నీలాంటి సంస్కారం లేనటువంటి వాడికి, హోటల్లో టిఫిన్ తిందామని పోయి ఓనర్ మీద దాడి చేసిన నీలాంటి లఫుట్టుగాళ్ళకి ఆలోచన ఇంతకంటే దారుణంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము మనం.